రైట్, breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని యువకుడి పరిస్థితి విషమంగా ఉంది. వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఓ యువకుడు పరిస్థితి విషమించినట్లు సమాచారం. ఇక ఈ సంఘటన శనివారం తెల్లవారుజామున రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. ఎస్ఐ చంద్రశేఖర్ కథనం ప్రకారం గుర్తు తెలియని యువకుడిని గుర్తు తెలియని వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడి రోడ్డుపై అకస్మాక పరిస్థితిలో ఉండగా స్థానికులు గుర్తించి సమాచారం అందించారన్నారు. ఇక వెంటనే వెళ్లి బాధితుడిని 108లో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే బాధితుడు కోమాలో ఉన్నాడని సంబంధికులు ఎవరైనా వచ్చి వేరే ఆసుపత్రికి తరలించి కాపాడాలని కోరారు. రైట్, breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని యువకుడి పరిస్థితి విషమంగా ఉంది. వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఓ యువకుడు పరిస్థితి విషమించినట్లు సమాచారం. ఇక ఈ సంఘటన శనివారం తెల్లవారుజామున రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. ఎస్ఐ చంద్రశేఖర్ కథనం ప్రకారం గుర్తు తెలియని యువకుడిని గుర్తు తెలియని వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడి రోడ్డుపై అకస్మాక పరిస్థితిలో ఉండగా స్థానికులు గుర్తించి సమాచారం అందించారన్నారు. ఇక వెంటనే వెళ్లి బాధితుడిని 108లో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే బాధితుడు కోమాలో ఉన్నాడని సంబంధికులు ఎవరైనా వచ్చి వేరే ఆసుపత్రికి తరలించి కాపాడాలని కోరారు. రైట్, breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని యువకుడి పరిస్థితి విషమంగా ఉంది. వాల్మీకిపురంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఓ యువకుడు పరిస్థితి విషమించినట్లు సమాచారం. ఇక ఈ సంఘటన శనివారం తెల్లవారుజామున రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. ఎస్ఐ చంద్రశేఖర్ కథనం ప్రకారం గుర్తు తెలియని యువకుడిని గుర్తు తెలియని వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడి రోడ్డుపై అకస్మాక పరిస్థితిలో ఉండగా స్థానికులు గుర్తించి సమాచారం అందించారన్నారు. ఇక వెంటనే వెళ్లి బాధితుడిని 108లో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే బాధితుడు కోమాలో ఉన్నాడని సంబంధికులు ఎవరైనా వచ్చి వేరే ఆసుపత్రికి తరలించి కాపాడాలని కోరారు.